హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుజాత. Welcome to Suji ఇంటి రుచులు. ఈరోజు నేను చేయబోతున్నాను very very special recipe, chekkalu recipe. ఇంట్లోనే ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ఎలా చేయాలో నేనైతే చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి నేర్చేసుకుని మీ ఇంట్లో ట్రై చేయండి. దానికోసం బియ్యం పిండి తీసేసుకుని దానిలో డాల్డా కొద్దిగా వేసేసుకుని కలిపేసుకుందాము. ఒక 2 స్పూన్ల డాల్డా అనుకోండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందాం. అలాగే మసాలా పచ్చిమిర్చి అల్లం దంచిన పేస్ట్ని యాడ్ చేసుకుందాము. ఈ మసాలా వేయడం వలన మన చెక్కలకి టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. అలాగే నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకుందాము. వేసేసుకుని మొత్తం నీట్గా కలిపేసుకుందాం పిండిని. ఉండలు లేకుండా డాల్డా వేసాం కదా, నీట్గా కలిపేసుకోవాలి. అలాగే కరివేపాకు కట్ చేసి వేసుకుందాము. అలాగే వేడి నీళ్ళు పోసుకుని పిండిని కలుపుకుందాము. చల్ల నీళ్ళు పోసుకుంటే Chekkalu గట్టిగా వస్తాయి, వేడి నీళ్ళు పోసుకుంటే చక్కగా వస్తాయి అన్నమాట, కరకరలాడుతూ వస్తాయి. ఇది ఒక టిప్ అనుకోండి. అలాగే 2 స్పూన్ల సాల్ట్ యాడ్ చేసుకుని మనము మొత్తం కలుపుకుందాము. ఉండకు వచ్చే విధంగా నీట్గా మనం పిండిని కలుపుకుందాము. ఈ విధంగా మనం కలిపేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఉండలను చుట్టేసుకుని అప్పడాల్లో ఒత్తుకుని ఆయిల్లో వేసేసుకుందాము. మనకి ఏ సైజులో కావాలనుకుంటే ఆ సైజులో మనం అప్పడాలు ఒత్తేసుకుని మనం వేయించుకోవచ్చు అన్నమాట. చూడండి, ఆయిల్లో చక్కగా పైకి తేలుతున్నాయి కదా. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఈ చెక్కల్ని ఫ్రై చేసుకుని తీసేసుకుందాము. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు అన్నమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా చేసేసానో. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye friends.